నేను టైం కూడా పెడుతున్నా.
ఇది
మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్యే మెజార్టీ మెజార్టీ.
ఇరవై ఒక్క వెయ్యి
స్టార్స్
గౌరవనీయులు ఎమ్మెల్యే మా రేకులపల్లి భూపతి రెడ్డి గారి మీద జిల్లాని సంబోధించడం జరిగింది. ఖబర్దార్ బిడ్డ, ఇటుక బట్టీలు కాదు, వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు రేకులపల్లి భూపతి రెడ్డి. నీ మారువేరు మార్చుకున్నావు. మీరు ఎల్లాపులోళ్ళు. భూపతి రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీకు లేదు. దయే చెప్తున్నాం దినేష్ గారు, నువ్వు ఎక్కడున్నా కానీ నీ బట్టలు ఊడగొట్టు కొడతాం ఇక్కడ డిచ్చుపల్లిలో. మేము మేము కాంగ్రెస్ పార్టీకి పునాదులం. నువ్వు పూటకో పార్టీ మార్చి మా ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి కాదు మీది. ఎల్లాపులోళ్ళు మున్నూరు కాపు కులస్తులను చేసుకున్నావు సోదరిమాని దివ్యా దినేష్ గారిని. దానితో పాటు నువ్వు మమ్మల్ని విమర్శించగలిగి ఇటుక బట్టీలు ఎమ్మెల్యే అనగలిగి నీ నాలుకే కోస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నీ ఎంబడ పడితే ప్రతి గ్రామంలో నిన్ను తిరగనీయకుండా చేస్తాం. నువ్వేమనుకుంటున్నావు బిడ్డ? మర్యాద ఒక ఎమ్మెల్యే డాక్టర్ వృత్తిని వదులుకొని ఎమ్మెల్సీ పదవిని వదులుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆ రోజు పార్టీలు పోటీ చేసిండు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు వేల మెజార్టీతో గెలిచిండు. అల్లటప్ప కాదు, నీకు ఏదో ఓట్లు వచ్చినాయి, బల్పు చూసి వాపు చూసి బల్పు అనుకుంటున్నావు బిడ్డ. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తే నిన్ను ఊరవతల పొలిమేర అవతల పాతి పెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఇంకోసారి కూడా మా ఇటుక బట్టీలు ఎమ్మెల్యే అంటే ఎవరా చేసింది? నువ్వు చేసినావు. ఏంద్రాబాయ్ నువ్వు మాట్లాడేది? భూపతి రెడ్డి గారు కాకుండా ముందు నువ్వు ఎంఏ ఎంపీ ఎలక్షన్లో మీ అరవింద్ గారు నువ్వు స్టార్ హోటళ్లకు పిలిపించరు, అది వాస్తవమా కాదా? ఎందుకు పిలిపించారు ఇటుక బట్టి వాళ్ళని? అది నీకు తెలియదా? ఇలా వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, వాళ్ళ పుట్ట కూటు కొడతాం, వాళ్ళని పద పుట్ట కొట్టి ఇటుక బట్టీలు నడపకుండా నువ్వు చేస్తున్నావు. మాతోని బలి చేసి మీతోని మీరు అడిగి మీరు అడిగిన మాట వాస్తవం కాదా? హోటళ్ళకు పిలిచి అరవింద్ గారు మీరు మాకు తెలియదా? ఇప్పమంటావా? నీ జాతకాలన్నీ బయట పెడతాం. ఖబర్దార్ బిడ్డ.
దినేష్ కుమార్, నీ ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిస్తున్నావు, ఇటుక బట్టీల ఎమ్మెల్యేని అగౌరవపరుస్తున్నావు, ఫ్లెక్సీలు పెడుతున్నావు. మరి ఇరవై నాలుగు వేల ఓట్లతో మెజార్టీతో గెలిచిండు. నలభై నాలుగు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అఫిడేవిట్ చూపించాడు మా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు. నువ్వు మాట్లాడే ముందు పందిలాగా బలిసి, అడ్డం పొడు పందిలాగా బలిసి నీ మెదడు కమ్మైపోయి మాట్లాడుతున్నావు. చాలా తప్పు చేస్తున్నావు నువ్వు. ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా మాట్లాడద్దు, వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు. నువ్వు అసలు ఇటుక బట్టీలో ఏం చేయదలుచుకున్నావు? వాళ్ళ కొంపలు ముంచదలుచుకున్నావా? లేకుంటే వాళ్ళ లేబర్ అందరినీ సర్వనాశనం చేయదలుచుకున్నావా? లేకుంటే ఇంకా సిమెంట్ వాళ్ళకి సాయం చేయ సిమెంట్ ఇటుకలకు సాయం చేయదలుచుకున్నావా? సాయం చేయదలుచుకున్నావా? ఏ రకంగా డబ్బులు గుంజాలని చూస్తున్నావు? ఏ రకమైన కుట్రలు చేస్తున్నావు, కుతంత్రాలు చేస్తున్నావు? ప్రజలకు వివరించి చెప్పు. అనవసరమైన పిచ్చి గిచ్చి మాట్లాడితే పచ్చడి పచ్చడి చేస్తాం, పిచ్చిగా మాట్లాడితే పచ్చడి చేస్తాం. రాజకీయాలంటే మా తమాషా కాదు. ఇష్టం ఉన్నట్టు మాట్లాడి నార్త్ స్టార్ బూట్లు వేసుకొని పొడు, అంగిలు తొడుక్కొని పొడు, కారు పెట్టుకొని తిరిగినా నేను పెద్ద నేను పెద్ద నేను బాగా బొల్లు బలిసినట్టు మాట్లాడితే పద్ధతి కాదు. ఇప్పుడైనా సరిగ్గా ఆలోచించి మాట్లాడు. గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ వృత్తిని వదిలి తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేసి ప్రజా జీవితంలోకి వచ్చి ఎన్నో లక్షల కోట్ల రూపాయల ఆస్తులు పట్టుకొని ఇవాళ ప్రజా జీవితంలో ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. పదిహేను ఏళ్లలో అనేకమైన అభివృద్ధి చేసిండు. ఈ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్పకుండా ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తాడు. నువ్వు ఇంతకుముందు నువ్వు కానీ అరవింద్ కానీ ఇద్దరు చేసింది ఏందో చెప్పు. నువ్వు జడ్పీటీసీ కానీ ఎంఏ ఎంపీగా ఏం చేసినావు? ఇడా ఏం చేసినావు అని అడుగుతున్నా. బీపూర్లో ఎటుపోయింది ఇది? బీపూర్లో రైల్వే కమాన్ ఎటుపోయింది? మరి ఫుటోట్ చేసుకుని డిస్పేల్కి ఫుటోట్ ఎటుపోయింది? ఏం చేసినావు? అమృతాపూర్లో ఎన్ని నిధులు ఇచ్చిర్రు? లేకుంటే డిస్పేల్ మండలానికి ఎన్ని నిధులు ఇచ్చిర్రు? అమృతాపూర్లో ఎన్నికల్లో నీకు ప్రజలు ఎందుకు కొట్లేయాలని ఈ ఊర్లో నీకు? మరి ఈ మండలంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? అన్ని అబద్ధాలు చెప్తున్నావు. తెలంగాణ యూనివర్సిటీలో పిల్లలు కొట్టిర్రు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ యువకుల్ని నువ్వు కొట్టించి కేసులు పెట్టినోడివి. నీకు భూపతి రెడ్డికి ఢిల్లీకి ఆస్మాన్ ఫరక్ ఉన్నది బిడ్డ. నువ్వు మాట్లాడే ముందు చెప్పు, నీ పుస్తకంలో పురుగులు ఉన్నాయా? నీ పుస్తక చరిత్ర ఉన్నది. వాస్తవంగా మాట్లాడదలుచుకుంటే, అభివృద్ధి మీద మాట్లాడదలుచుకుంటే డిచ్పల్లికి రా, పుట్రో బిడ్డ దగ్గర కూర్చుని మాట్లాడతాం, మా నాయకులు అందరం మాట్లాడతాం. అసలు నీ చరిత్ర ఏంది? ఇప్పటిదాకా నడిచింది రాముడి పేరు, హిందూయిజం పేరు, మతపరమైన పేరు పెట్టి ఓట్లేసుకున్నావు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, యువకులు అందరూ గమనిస్తున్నారు. యువకులందరూ తప్పుదో పట్టిస్తున్నారు. నీ నీతి ఎంత, నీ కథ ఎంత, నీ కార్యక్రమం ఎంత, నీ రాజకీయ జీవితం ఎంత, నీకున్న ఆర్థిక పరిస్థితి ఎంత? అఫిడేవిట్లో నువ్వు చూసి నువ్వు చూపించింది బ్యాలెన్స్ షీట్ జీరో. జీరో ఉన్నాడు అనుకుంటాడా? లంచా జీరో ఉన్నాడు ఆ డబ్బులకు ఆశపడతాడా? యాభై కోట్ల అఫిడేవిట్లో చూపించినాడు ఆశపడతా. దీని మీద ప్రజంతా లెక్కేస్తారు. అసలు నువ్వు జీరో ఉన్నావు, హీరో అని ముడుస్తున్నావు. హీరో కాదురా భయ్, జీరోవే.
రా, ఎక్కడికి వస్తావు అక్కడ రా, మాట్లాడదాం. ఇక ముందు పిల్లల్నితోని ఫ్లెక్సీలు కట్టించి మరి ఇటుక బట్టిన ఎమ్మెల్యే అని చెప్పి పేరు పెట్టి చెప్తే నిన్ను ఊరవంది ఊరవంది దినేష్ అని పిలుస్తాం. నిన్ను ఊరవంది దినేష్ అని పిలాల్సిన కర్మ ఏర్పడుతుందా? పిలిపించుకుంటావా చూసుకో, లేదంటే ఈ ఫ్లెక్సీలు కట్టుడు, కోతేశాలు చేసుడు, కొండంగటాలు చేసుడు, ప్రజల్ని మభ్యపెట్టుడు, ప్రజల్ని ఇబ్బంది పెట్టుడు, పార్టీని కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేయాలని చూసుడు పనికిరాదు అని హెచ్చరిస్తున్నాం.
శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారి మీద లేని లేని మాటలు మాట్లాడుతుండు జిల్లా బీజేపీ అధ్యక్షుడు కులచారి దినేష్. దినేష్, నీ చరిత్ర మొత్తం తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ కాంటాక్ట్ చేసినావు, వేరే రాష్ట్రాలకు పోయి ఛత్తీస్ ఛత్తీస్గఢ్లో పోయి నువ్వు కాంటాక్ట్లు చేసి ఏమేం చేసినావు అన్ని చరిత్రలు అందరి దగ్గర ఉంటాయి. కానీ నువ్వు పిచ్చి పిచ్చిగా ఊరికొక్కోళ్ళకి తీసుకుపోయాడా ఇటుక బట్టల మీద ఫ్లెక్సీ కట్టి ఇటుకే బట్టిలా ఎమ్మెల్యే మాట్లాడతావు. నీకొకటి దిమాక్ లేదు, నలుగురు కలుపుకుంటున్నావు, ఊరూరికి తిరుగుతున్నావు, ఆ పొలాల పొంట ఈ కాలాల పొంట. రీసెంట్లీ కలిగోటు పోయినావు, కలిగోటుకి ఏం చేసినావు పోయినావు? ఆడ చెట్ల కింద కూర్చుండి కొరటిపల్లి అట్టున్నది, తాండా ఇట్టున్నది, సలగరి అట్టున్నది, కొలిపాకి ఇట్టున్నది, ఇది మంచి ఉన్నది వాతావరణం, ఇన్నే స్కూల్ కావాలా? నువ్వు ఏం తెచ్చినావు? జడ్పీటీసీ చేసినావు, నీ ఊరుకు బస్సు తెచ్చుకోలేవు, పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు. మంచిగా ఉండి ప్రవర్తనతో మాట్లాడు. ఏదో ఒక పదవులు చేసినా అని పెద్ద తోపు కూడా కావు, అది పెట్టిన భిక్షతోనే నువ్వు పదవులు తీసుకున్నావు, మాకు తెలియదా? ఇవన్నీ మేము మాట్లాడద్దు, నీకన్నా మేము తోపుగాళ్ళమే, కానీ స్థాయికి తగ్గట్టు మాట్లాడతాం మేము. ఏదో నాకు ఇచ్చిర్రు తోపు ప్రెసిడెంట్ ఇచ్చి నేను నేను పొద్దు చేస్తున్నా, నువ్వేం చేసినావు? ఏ ఊరికి ఏం ఫండ్ ఇచ్చినావు? మీ ఎంపీ గారు ఉన్నారు, ప్రతి ఊరుకు పోదాం, ఆడ చర్చ పెడదాం, ఇటు చర్చ పెడదాం, మా బట్టీల కాడ కాదు, ఊరూరుకు పోదాం. ఊరుకు మీ ఎంపీ గారు ఒక నయా పైస ఇచ్చిండా అది మాట్లాడదాం, లేదంటే మేము మాట్లాడతాం. ఊరుకు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు ఫండ్ ఎత్తయించారు. మేం నీకు చర్చలకు రా అన్నీ చెప్తాం. ఊరుకు సీసీ రోడ్లు ఇచ్చారు, ఈ స్కూలుకు డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చారు. మీరేం చేసిర్రు? ఒక రోడ్డు ఇయ్యలే. మీ కార్యకర్తలు అంటారు నీ మీ మా ఎంపీ గెలిచిండు పది పది సంవత్సరాలు చేస్తుండు, ఒక్క రోడ్డు కూడా ఇయ్యలేరని ఊర్లలో చెప్పుకుంటుర్రు. నువ్వేమో ఆ కారు తీసుకొని నలుగురు ఎక్కించుకొని అటు కలిగోటు ఇటు ఇటుకల బట్టి ఆ రామడుగు ప్రాజెక్టు ఆ కాలువల మీద ఆ తూమేడ పోయింది, ఆ సిమెంట్ వేయలేరు, అది వేయలేరు, అవి చెప్పుకుంటా మాట్లాడుతున్నావు. భూపత్ రెడ్డి గారు నీతి నిజాయితీ మనిషి. భూపత్ రెడ్డి గారి మీద నువ్వు మాట్లాడే అర్హత లేదు, తెలుసుకో. ఆ స్కూలు నా జవహర్ జవహర్ యోజన స్కూల్ వచ్చింది, ఈడికెళ్ళి అటు పంపించిండు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన మీద ఒక నిందలు వేస్తావు. ఎమ్మెల్యేలకు మీద ఉన్నంత స్థాయి నీకు లేదు. నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఓడిపోయినావు, మళ్ళీ ఏంటికి వాళ్ళ మీద లేనిది ఒకటి ఎప్పుడు? అరే ఎమ్మెల్యేలు బై బాసులాళ్ళు ఏదైనా వేస్తారు, నీకేం అడిగేది? నువ్వు తీసుకురా ఫండు, నీ ఎంపీ గారి గురించి తీసుకొని రా, తీసుకొచ్చి ఊరు ఊరుకు డెవలపింగ్ చేయి, నీ పేరు ఉంటుంది. లేకుండా అది ఇది ఆడ ఇటుకల బట్టి కాడ తీసుకుపోయి పోరాళ్ళకు మభ్య పెట్టి ఫ్లెక్సీలు పెట్టి చేసుడు అవి మానుకో, పద్ధతి కాదు అది. జై కాంగ్రెస్, జై భూపత్ రెడ్డి.
జై కాంగ్రెస్ పార్టీ. దినేష్, భూపతి రెడ్డిని విమర్శించడం మంచిది కాదు. ఇటుకే పట్టేలా భూపతి రెడ్డి అని మనం మాట్లాడడం నీకు సిగ్గుసేటు. మాకే కాదు, మా కాంగ్రెస్ పార్టీలో నువ్వు పుట్టి పెరిగినావు. నీ తండ్రి పట్వారీ వేసిండు, ఎక్కడి నుంచి వచ్చి పదవులన్నీ? కాంగ్రెస్ పార్టీ ఉంటే మీ పదవి వచ్చింది, మీ తండ్రి వచ్చిండు, నువ్వు వచ్చినావు, మీ కాందానంతా మీ పా పటేల్ గిరంతా మీ కాంగ్రెస్ పార్టీలో పెరిగి పెద్ద వాళ్ళే. కాంగ్రెస్ పార్టీని విమర్శించడం తగదు. ఒకవేళ నువ్వు ఆ దమ్మున్న రా, ఈడికి రా, ఆడికి రా అన్నావు, నేను ఒక్కొని వస్తా, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి మాట్లాడగలుగుతా. కాంగ్రెస్ చరిత్ర ఏంది, నీ చరిత్ర ఏంది, అరవింద్ చరిత్ర ఏంది అని చెప్తా. డి శ్రీనివాస్ గోటి గోరు గోరుపాటి గారు మీరంతా. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసిన, మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసినా మీకు తెలుసా? మీరు ఒకరిని విమర్శించడం చేసే ముందు అన్ని విధాలు ఆలోచించి చెయ్యాలా. నీ ఊళ్ళో రోడ్డు పోసింది కాంగ్రెస్ పార్టీ, నీ ఊళ్ళో ప్లాట్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, నీ ఊళ్ళో బోర్ వేయించింది కాంగ్రెస్ పార్టీ, నీ వీళ్ళ ఊళ్ళో వాటర్ ట్యాంకులు కట్టించింది కాంగ్రెస్ పార్టీ. జనత మీ భారతీయ జనతా పార్టీ వచ్చి కట్టిద్దా? ఒక్కసారి చూపెట్టు మీ గ్రామంలో. ఆ ఒక్క గ్రామం కాదు, అన్ని గ్రామంలో, నియోజకవర్గమే కాకుండా ఈ డిచ్పల్లి ఏరియాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కాంగ్రెస్ పార్టీ చేసింది, ఇంకా చేస్తుంది. బంజారా భూములే కానీ, దళితులకే కానీ, ఎస్టీలకే కానీ అందరికీ కల్పించిన సదుపాయాలు కల్పిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని విమర్శించడం తగదు. ఒకవేళ నువ్వు చేసి అను ప్రజ ప్రజలను చేశాను, నీ ఏదైనా పని చేసింది లేదు. ఇంతవరకు ఒక పది రూపాయల ఆమ్దాన్ని తీసుకొచ్చి ఒక గ్రామానికి ఇచ్చిన తెలివి లేదు. తెలివి ఉన్నట్టుంటే అందరినీ విమర్శించు, మేము కాదనము, మేము మేము ఒప్పుకుంటాం. కానీ నువ్వు చేసే స్థాయిలో లేవు కాబట్టి మళ్ళీసారి చేస్తే బాగుండదని చెప్తూ జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి, జై డిచ్పల్లి నియోజకవర్గం.
కాంగ్రెస్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం నేను పెట్టడం జరిగింది. అసలు విషయం ఏంటంటే, మరి ఏ టీవీ చూసినా ఏ పత్రిక చూసినా ఏదో ఇటుక బట్టీల భూపతి రెడ్డి ఇటుక బట్టీల భూపతి రెడ్డి అంటున్నావు. అసలు దినేష్ గారు, మీరు ఇటుక బట్టీల భూపతి రెడ్డి అని ఫస్ట్ ఇటుక బట్టీలను సత్యనాశ చేయడానికి చూస్తున్నారా? అసలు దాని మీద కమ్సే కమ్ ఒక వంద రెండు వందల మంది బతుకుతున్నారు, ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయి. మీరు ఇటుక బట్టీల మీద నిందేసి రేపు ఇక్కడ భూపతిరెడ్డి సార్కి ఇట్లా కోపం వచ్చి వాళ్ళని వీళ్ళని సత్యనాశ చేస్తే నువ్వు ఫస్ట్ నీ అనుచరులు ఇటుక బట్టి మన సిమెంట్ ఇటుక పెట్టారు, అక్కడి నుంచే మనం తీసుకొని ఇవన్నీ గేమ్లు ఆడుతున్నావా? రేపు ఈ మట్టి ఇటుక అంత సత్యనాశ చేయడానికి చూస్తున్నావా నువ్వు? అసలు అసలు నువ్వు ఏం చేసినావు? నువ్వు పది సంవత్సరాలు మన మా ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు ఎంపీ దగ్గర ఉన్నావు. కనీసం అమృతాపూర్కు సాగు చేస్తే ఎవరినన్నా శవం తీసుకుపోనీకి రోడ్డు లేదు. నువ్వు జడ్పీటీసీకి ఐదేళ్ళు ఉన్నావు, కనీసం ఆ రోడ్డు లేదు మన ఊరుకు. నీ ఊరు నా ఊరు అంతా ఒకటే, మనం చచ్చినాడు ఆడికే పోతావు నువ్వైనా నేనైనా. కనీసం ఒక్క రూపాయి పది పది సంవత్సరాల నుంచి ఒక రూపాయి తెచ్చిచ్చినావు నువ్వు అమృతాపూర్కు. ఇప్పుడు ఎంపీ దగ్గరనే ఉన్నావు, ఇప్పుడు మన జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నావు. మీ ఎంపీ గారు ఎక్కడున్నా నిన్ను అడిగినంత పెట్టదు కదా పనుసు. కనీసం మన డిచ్పల్లి మండలాలు ఎక్కడైనా అభివృద్ధి చేసినావా నువ్వు? కొంచెం ఆలోచించుకో. కనీసం ఇప్పుడు ఎంతమంది అంటే ఒక వంద రెండు వందల మంది అలా పనిచేస్తున్నారు ఇటుక బట్టీల మీద. ఆ ఇటుక బట్టీలను సర్వనాశనం చేసేందుకు ప్రతి పేపర్లో ఇటుక బట్టీలు ఇటుక బట్టీలు అంటే ఎట్లుంటుంది? వాళ్ళ ఫ్యూచర్ ఖరాబ్ చేస్తున్నావు నువ్వు. ఇది ఎవరు నీకు ఎవరితో ఎవరు చెప్తున్నారు, ఏం చేస్తున్నావు నీకు అర్థం కావాలా? ఇటుక బట్టీల భూపతి రెడ్డి అంటే అది ఎంత వేస్ట్ పేరు అది. నువ్వు కావాలనే అంత గేమ్ ఆడుతున్నావు అనిపిస్తుంది. పబ్లిక్ పబ్లిక్ ఏమనుకుంటున్నారంటే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఇటుక బట్టీల పేరు ఎందుకు వస్తుంది? పక్కకే సిమెంట్ ప్యాట్ సిమెంట్ ఇటుకలు వేస్తారు కాబట్టి అక్కడి నుంచి ఏమన్నా కమిట్మెంట్ అయ్యి ఈ ఇటుక బట్టీల పేరు మీద తీసి వీళ్ళని సర్వనాశనం చేద్దాం చూస్తున్నావా? ఒకసారి ఆలోచించుకో. నువ్వు ఇట్లా ఇటుక బట్టీల పేరు అని చెప్పి మా ఎమ్మెల్యే గారిని అవమాన పరిస్థితి మాట్లాడితే బాగుండదు. నీకు ఎంత మర్యాద ఇచ్చినామో అంత చెడ్డ పేరు కూడా తేయడానికి రెడీ రెడీగా ఉన్నాం మేము. ఫస్ట్ నువ్వు ఊర్లో మన అమృతాపూర్లో ఏం చేసినావో చెప్పు. ఫస్ట్ నీ అమృతాపూర్ రా, నీ ఊరు నా ఊరు ఒకటే. అమృతాపూర్ రా ఏం చేసినావో చెప్తే దాని గురించి మనం అన్నీ మాట్లాడుకుందాం. ఫస్ట్ అమృతాపూర్లో ఏం చేయాలి? నువ్వు ఆ ఊరికి చేస్తా ఈ ఊరికి చేస్తున్నా, వాళ్ళ మీద నిందేసుడు వీళ్ళ మీద నిందేసుడు కరెక్ట్ కాదు. ఇది ఇది నీకు తగదు, ఇది అసలే కరెక్ట్ కాదు. ఫస్ట్ నీ ఊర్లోకి చేసిన, ఇగో నేను నా ఊర్లోకి చేసిన, పలానా ఊర్లోకి చేసిన, నువ్వు ఎమ్మెల్యేలు ఏం చేసినావు? ఇవాళ భూప భూపతిరెడ్డి పద్నాలుగు పద్నాలుగు నెలలు అవుతుంది ఎమ్మెల్యేగా కలిసి. అమృతాపూర్కి విలేజ్కి కానీ కాంపౌండ్ వాళ్ళు లేకపోతే, స్కూల్కి పిల్లలు కాంపౌండ్ వాళ్ళు లేకపోతే కాంపౌండ్ వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చిండు, గ్రామ పంచాయతీకి ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు.
గుడికి టెంపుల్కు మనం ప్రతి ఒక్కరు నువ్వు టెంపుల్ టెంపుల్ అంటున్నావే, టెంపుల్ కనీసం ఇప్పుడు ఏమన్నా అంటే జై హిందూ రా రామాలయం, జై రా జై రామాలయం అంటావు, జై రామ్ అంటావు, శ్రీరామ్ అంటావు. కనీసం రామ ఆడ శి శివాలయం ఉంది, టెంపుల్కు గోడలు లేక పందులు కుక్కలు వచ్చి పంటే సార్ వచ్చి చూసి గెలవంగానే వచ్చి చూసి దానికి ఐదు లక్షలు వెంటనే శాంక్షన్ చేసిండు. ఒకసారి వచ్చి శివాలయంలో చూడు, తిరుమల గోడ ఉందా లేదా అర్థమవుతుంది. నువ్వు పది సంవత్సరాలు ఏ ఫస్ట్ ఉన్నావు, మాండవ సార్ వెనకాల ఉన్నావు, ఒక రూపాయి పని చేయలే అమృతాపూర్కు. ఇప్పుడు మొన్న మధ్యలో మన బాజిరెడ్డి సార్ ఎంబటి ఉన్నావు, కనీసం ఒక రూపాయి పని తెచ్చి పెట్టాలి. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు బీజేపీలో ఉన్నావు, ఇప్పుడు ఏ పని పెట్టాలన్నా మండల పని కానీ మీకు జిల్లా జిల్లా అధ్యక్షుడు ఉన్నావు, ఎంపీ పని ఏది రావాలన్నా నీకైతే ఇసరం చేస్తాడు కదా. కనీసం ఒక్క మాట నా అమృతపూర్కు రోడ్డు లేదన్నావా, లేదా మండల ఆఫీస్లో మన మండల హెడ్ క్వార్టర్లో ఫుట్పాత్ బ్రిడ్జ్ లేదు సార్, నేను అక్కడనే ఉంటా, నాకు మంచిగా అనిపించేది, అది పెట్టిపించడం ఎప్పుడన్నా? ఇట్లా అనవసరంగా అనవసరంగా పట్టగాల్చి మిందేసినట్టు ప్రతి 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 మాటకు ఎమ్మెల్యే పేరు తీస్తావు. ఎమ్మె నీకు పబ్లిక్ బతకడం ఇష్టం లేదా? కనీసం రెండు మూడు వందల మంది బతుకుతారు దాని మీద, ఇటుక బట్టీల మీద. ఇది కొంచెం ఆలోచించుకో. ఇట్లా చేసడం నీకు మంచిది కాదు. రేపు నీకు పబ్లిక్లో పేరు రావాలా, నువ్వు మళ్ళీ నువ్వు మళ్ళీ పోటీ చేసి ఎమ్మెల్యే గెలాలంటే పోటీ పడి అభివృద్ధి మీద పోటీ పడి అభివృద్ధి చేయి. అరే దినేష్ మంచి పని చేసినాక అప్పుడు పబ్లిక్లో మంచి పేరు తెచ్చుకో. నువ్వు చేసేటోళ్ళని చేస్తే రేపు పొద్దుగాల ఆ ఎమ్మెల్యే కూడా మాకు ఆ మన ఆయనతో మన ఊరికి పని చేయకుండా అవుతాడని చూస్తున్నావా? చేయొద్దు అంటున్నావా? మన ఊళ్ళో పని మన మండలానికి పని చేయొద్దు అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించుకో దినేష్ గారు, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఒకసారి ఆలోచించుకో.
జై.
జై కాంగ్రెస్.